Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. 2024 జూన్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉంటుంది? ఈ మిథున రాశి వారికి మొదటి వారము, నాలుగో వారం చాలా బాగుంది. ఈ మిథున రాశి వారికి మనోవిచారము, రోగబాధ, ధన నష్టము, ఆకస్మికంగా వాహన ప్రమాదాలు, మరి కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల చేత మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశం మెండుగా ఉంది. మరి ఈ మిథున రాశి వారు జూన్ మొదటి వారంలో కాస్త ఆనందంగా గడుపుతారు. వీరికి అవసరానికి కావలసినటువంటి డబ్బు చేతికొచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమము, తీర్థయాత్రలు, విద్యార్థులకు మానసిక ఆనందము, అదేవిధంగా వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు కూడా మానసికమైనటువంటి ఆనందం కలిగేటువంటి అవకాశం మెండుగా ఉంది మొదటి వారంలో. రెండో వారం ఈ మిథున రాశి వారికి మనోవిచారము, ధన నష్టము, రోగబాధ, రుణబాధ, వాహన ప్రమాదాలు, మరి ఇవన్నీ కూడా మనోవిచారం, ఇవన్నీ కూడా ఎక్కువగా జరిగేటువంటి అవకాశము రెండో వారంలో ఉంది. మూడో వారంలో ఆకస్మికంగా ఏదైనా వ్యాధిన పడేటువంటి అవకాశము, తద్వారా వైద్య ఖర్చుల నిమిత్తము రుణాలు చేయడం జరుగుతుంది. వీరికి మనశ్శాంతి ఉండదు. కుటుంబ సభ్యుల్లో వీరికి కానీ వీరి భార్యా పిల్లలలో ఎవరికైనా అనారోగ్యం ఏర్పడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి మిథున రాశి వారికి. మరి నాలుగో వారానికి వచ్చేప్పటికీ ఆ భగవత్ కృపచేత మొదటి వారంలో ఉన్నటువంటి ఆనందము, సౌఖ్యము, శత్రుజయము, మిత్రలాభము ఇవన్నీ కూడా వచ్చి కాస్త పేరు ప్రఖ్యాతులు కూడా కీర్తి వంతులు కావడానికి అవకాశం ఉంది. మరి ఈ 2-3 వారాలలో వీరికి అనానుకూలంగా ఉన్నందుకు వీరు శని యొక్క ప్రదక్షిణ శనివారం ఉదయం లేవగానే ఎవ్వరికీ చెప్పకుండా స్నానం చేసి, ఎవరితో మాట్లాడకుండా స్నానం చేసి నేరుగా నవగ్రహ దేవాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేసినట్టయితే 11 ప్రదక్షిణాలు చేసి చివరి ఏ శనివారం వస్తుందో, మొదటి శనివారమైనా మధ్యాహ్నం శనివారం వస్తుంది కాబట్టి ఆ శనివారము ఒక నల్ల గుడ్డలో నల్ల నువ్వులు కట్టి శనిదేవుడి ముందు పెట్టి నమస్కారం చేసుకొని శనికి తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకం చేసి బయటికి వచ్చి కాళ్ళు కడుక్కొని ఆ దేవాలయంలో ఉండేటువంటి ప్రధాన దేవత రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, శివుడు కావచ్చు, ఏదైనా ప్రధాన దేవత ఆంజనేయ స్వామి కావచ్చు, ఆ ప్రధాన దేవతను దర్శించి వచ్చినట్టయితే ఆ 11వ రోజు కొబ్బరికాయ కొట్టి నువ్వుల పులగాన్ని కానీ నువ్వుల ఉండలను కానీ కొంతమందికి ఒక 19 ఉండలు చేసి పంచినట్టయితే వారికి మిగతా 2 వారాలలో కూడా శుభాశుభ మిశ్రమ ఫలితం ఉంటుంది. మరి ఈ విధమైనటువంటి పరిష్కారం చేసుకొని మీరు సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలని కోరుతూ హరి ఓం తత్సత్.